కావలి టీడీపీ ఇన్ఛార్జిగా కావ్య కృష్ణారెడ్డిని టీడీపీ అధిష్టానం ప్రకటించింది. ప్రస్తుతం మనతో పాటు కావ్య కృష్ణారెడ్డి ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఈరోజు ఇక్కడ ఈ టికెట్ కోసం చాలా మంది కూడా పోటీ పడ్డారు. మీకే వచ్చేదానికి మీకు కలిసి వచ్చిన అంశాలు ఏంది?
మొట్టమొదటిగా కావలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా నన్ను నియమించినందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ బాబు గారికి, రాష్ట్ర అధ్యక్షులు శ్రీ అచ్చెన్నాయుడు గారికి, అదేవిధంగా మన జిల్లాలో ఉన్నటువంటి మాజీ మంత్రివర్యులు, నాయకులందరికీ కూడా, ముఖ్యంగా నా సోదరుడు, నా సహచరుడు, ఈ రోజున లోకేష్ గారికి చంద్రబాబు నాయుడికి తోడుగా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపించే దాంట్లో తోడ్పడుతున్నటువంటి మిత్రులు శ్రీ రవిచంద్ర గారికి, అదేవిధంగా కావలి నియోజకవర్గం వరకు ఇప్పటి వరకు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మిత్రులు సుబ్బానాయుడు గారికి, అందరికీ కూడా కార్యకర్తలకి, నాయకులకి అభినందనలకి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఎన్నో సంవత్సరాల నుంచి నేను రాజకీయాల్లో ఉన్నప్పటికీ కూడా కావలిలో నివసిస్తూ, కావలి ప్రజలతో మమేకమవుతూ, కావలి పేద బడుగు బలహీన వర్గాలందరితో కూడా కలిసిమెలిసి ఉన్న సందర్భంలోనే ఈరోజు నాయకులు నన్ను గుర్తించి ఈ కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించారు. ఈ సందర్భంగా వారందరికీ కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్ అలాగే ఇక్కడ వర్గ విభేదాలు కూడా ఉన్నాయి. ఈ వర్గ విభేదాలన్నింటినీ కూడా లేకుండా చేసుకుని మీరు ఎలా అందరినీ సమన్వయం చేసుకుని ఎలా ముందుకెళ్తారు?
కావలి అనేది తెలుగుదేశానికి ఒక అడ్డ. ఇక్కడ చిన్న చిన్న అభిప్రాయ భేదాలే తప్ప ఇక్కడ నాయకులు అందరూ కూడా ఐక్యంగా ఉన్నారు. ఈ సందర్భంగా మీకు కూడా తెలియాల్సింది ఏంటంటే, ఎన్ని ఇక్కడ ఉన్న కావలిలో ఉన్నటువంటి అరాచకాలు ఈ రాష్ట్రంలో ఎక్కడా లేవు. ఎన్ని అరాచకాలు జరిగినా, ఎన్ని అన్యాయాలు జరుగుతున్నా, కార్యకర్తల మీద దోపిడీలు జరుగుతున్నా, కార్యకర్తలను హత్యా ప్రయత్నాలు చేస్తున్నా, కార్యకర్తలను చంపుతున్నా, మొక్కవోని ధైర్యంతో ఈ రోజున కావలిలో ఉన్నాడు తెలుగుదేశం ప్రతి కార్యకర్త తెలుగుదేశంకి అండగా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఎటువంటి వర్గాలు ఏం లేవు. ఇవన్నీ ప్రతిపక్షాలు సృష్టించేటువంటి సృష్టే తప్ప మా తెలుగుదేశం పార్టీ ఇప్పటి వరకు మన సుబ్బానాయుడు గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా జరిగింది. రేపటి నుంచి నేను కూడా ఇరవై నాలుగు గంటలు వారానికి ఏడు రోజుల లెక్కన ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రజలకు అందుబాటులో ఉంటూ, ఇక్కడ ఎటువంటి సమస్య వచ్చినా కార్యకర్తలకు అండగా ఉంటూ పార్టీని బలోపేతం చేసే దాంట్లో తప్పకుండా నేను కృషి చేస్తాను కూడా.
వచ్చే ఎన్నికల్లో ఎలాంటి ప్రణాళికలతో ముందుకెళ్తున్నారు?
మాకు ఈ రోజు కావలిలో ఉన్నటువంటి పరిస్థితులు మా తెలుగుదేశం గెలుపుకి కారణం కావలి ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి అరాచకాలే. మాకు ఏకైక అజెండా, ప్రజలు ఎప్పుడెప్పుడు ఎలక్షన్ జరుగుద్దా, ఎప్పుడెప్పుడు ఈ దుర్మార్గ పరిపాలనని అంతమొద్దిద్దామని ఎదురు చూస్తున్నారు. అరాచకాలు పెరిగిపోయినాయి. ప్రజలు ఇళ్లలో నుంచి వస్తే మన ప్రాణాలకి భయపడుతున్నారు. ఈరోజు అరాచకాలు ఎప్పుడు ఏమి జరుగుతాయో భయపడుతున్నారు. ఆస్తులకి భద్రత లేదు. ప్రతి వ్యక్తి జీవించాలంటే చాలా అభద్రతా భావం లోనవుతున్నారు. ఈ తరుణంలో ప్రజలందరూ కూడా నాకు సంఘీభావం చెప్తున్నారు. ఎప్పుడెప్పుడు కావలి తెలుగుదేశం అభ్యర్థిగా కావ్య కృష్ణారెడ్డి వస్తాడా, ఎప్పుడెప్పుడు ఎలక్షన్ జరుగుద్దా, కావలిలో ఒక దుర్మార్గమైన పాలన పోయి రామరాజ్యం తీసుకురావడం కొరకు కావలి ప్రజలందరూ కూడా ఈరోజు ముందు చూపుతూ ఉన్నారు. తప్పకుండా ఈ ఎలక్షన్లో విజయం సాధిస్తాను కూడా.
వచ్చే ఎన్నికల్లో అటు రాష్ట్రంతో పాటు కావలి నియోజకవర్గంలో ఓటర్ల తీర్పు ఏ విధంగా ఉండబోతుంది?
ఒకప్పుడు Y S R C P why not one seventy five అన్నారు. ఈరోజు వాళ్ళ క్యాండిడేట్లు దొరక ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయీస్ని మూడు సంవత్సరాలకి రెండు సంవత్సరాలకి ట్రాన్స్ఫర్ చేసినట్టు ప్రజాప్రతినిధులను ట్రాన్స్ఫర్ చేసుకునే స్థితి బహుశా ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న భారతదేశ చరిత్రలో ఇదేం. అంటే ఎంత అభద్రతా భావంలో వాళ్ళు ఉన్నారో దీన్ని బట్టి అర్థమవుతుంది. రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ దాదాపు నూట అరవై నాలుగు స్థానాల్లో జనసేన ఆధ్వర్యంలో, జనసేన సంఘీభావంతో, జనసేన కలయికతో ఈరోజు ఈ రాష్ట్రంలో నూట అరవై నాలుగు స్థానాల్లో తెలుగుదేశం జనసేన గెలవబోతుంది.
అయితే ఈ పార్టీలో నేను విధేయుడిగాను, అదేవిధంగా అందరితో మంచి సంబంధాలు కలిగి ఉండడం వల్లే నాకు ఈ ఈరోజు ఈ ఇన్ఛార్జ్ పదవి వచ్చింది. ఖచ్చితంగా కావలి నియోజకవర్గంలో వచ్చే ఎన్నికల్లో భారీ మెజార్టీ గెలుస్తాను. ప్రస్తుత ఎమ్మెల్యే ఎవరైతే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఉన్నారో ఆయన చేసిన అవినీతి అక్రమాలు, అరాచకాలను నేను గెలిపిస్తాయని కావ్యకృష్ణారెడ్డి చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ప్రదీప్తో దేవకుమార్, Ten TV, Nellore.